హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ బిర్యానీని ఎక్కువ కష్టపడే పని లేకుండా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే దీన్ని చికెన్ బిర్యానీ అనే పిలుస్తాను. మీరు కావాలంటే చికెన్ పలావ్ అని కూడా అనొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. ప్రాసెస్ కూడా చిటికెలో చేసేయచ్చు. అలాగే టేస్ట్లో కూడా ఏ మాత్రం కాంప్రమైజ్ అయ్యే పని లేదు. చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్లో బిర్యానీ తింటే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ బిర్యానీ కోసం ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసి వాటర్ ఏమీ లేకుండా ఒక జాలీ గిన్నెలో వేసుకుని నీరంతా వంపేసుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులో రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ ఉప్పు, ఇంకా ఒక స్పూన్ గరం మసాలా, ఒకటిన్నర స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం పేస్టు, ఒక స్పూన్ వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక పావు కప్పు పెరుగు కూడా వేసుకొని మొత్తం ఈ మసాలాలు పెరుగు అంతా చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకోండి. ఇలా ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలి ఒక వన్ అవర్ పాటు. అలా ఒక వన్ అవర్ కనుక మ్యారినేట్ చేసుకున్నారంటే చికెన్ బాగా సాఫ్ట్గా అయిపోతుంది, త్వరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలిపేసి నేనైతే ఒక వన్ అవర్ పక్కన పెట్టేశాను. వన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఓ ఐదారు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు ఇలా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా చీలికలాగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఏమి మనకి బ్రౌన్ కలర్ రానక్కర్లేదు, కానీ కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇక ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ మొత్తాన్ని వేసుకుంటున్నాను. ఇలా చికెన్ మొత్తాన్ని ఇందులో వేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టేసి ఉడికించుకోండి. వాటర్ మాత్రం అస్సలు వేసుకోకండి. చికెన్ మనకి కొంచెం థిక్గా రావాలన్నమాట, గ్రేవీ లాగా ఉండకుండా. సో అందుకోసం వాటర్ వేయకుండా ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. వాటర్ అంతా చికెన్లో నుండి బయటకు వచ్చిన తర్వాత మూత తీసేసి చికెన్ని బాగా దగ్గరగా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా చికెన్ ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. కాస్త దగ్గరగా కూడా అయిపోయింది. ఇందులోని వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. ఆల్రెడీ మసాలాలన్నీ ముందే వేసుకున్నాం కాబట్టి ఇంకా నేను ఏ మసాలాలు వేయట్లేదు. మీరు ఒకవేళ ఉప్పు కారం తక్కువ వేసుకున్నట్లయితే చూసుకొని ఇప్పుడు వేసుకోండి. ఫైనల్గా మనకి చికెన్ ఉడికేలోపు ఇది మరీ లూజ్గా పులుసులాగా ఉండకూడదు, అలా అని ఫ్రై లాగా పొడి పొడిలాడుతూ ఉండకూడదు. ఇలా ఇగురు కూరలాగా కొంచెం లైట్గా మసాలా ముద్దలాగా తగులుతూ ఉండాలి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. చికెన్ మాత్రం ఇలా థిక్గా ఉండాలి.
నెక్స్ట్ బిర్యానీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక మూడు స్పూన్లు నెయ్యి, ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇది వేడైన తర్వాత మసాలా దినుసులు, బిర్యానీ మసాలా దినుసులు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ అల్లం పేస్టు, ఒక అర స్పూన్ వెల్లుల్లి పేస్టు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకొని తర్వాత ఇందులో ఒక రెండు మీడియం సైజ్ టొమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. నార్మల్ రెగ్యులర్ పలావ్ ఎలా చేస్తామో అలానేనమాట ఇది మాత్రం ప్రాసెస్. నెక్స్ట్ ఇందులో కొంచెం రుచికి తగ్గట్లుగా ఉప్పు, కాస్త కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక ఈ టొమాటో ముక్కలన్నీ ఇలా ఫ్రై అయిపోయి సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ బిర్యానీ మసాలా పొడి కూడా వేసుకోండి. నేనైతే ధనియా జీరా పౌడర్, గరం మసాలా పొడి ఇవేమీ వేయను. ఇలా ఓన్లీ ఒక స్పూన్ బిర్యానీ మసాలా పొడి వేస్తాను. ఇది వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం పుదీనా వేసుకొని ఒకసారి ఈ పుదీనా కూడా ఫ్రై చేసుకొని ఇక బియ్యాన్ని ఆల్రెడీ ముందుగానే నేను కడిగేసి పెట్టుకున్నాను బాస్మతి రైస్ని. ఆ బాస్మతి రైస్కి తగ్గట్లుగా వాటర్ వేసుకోండి. నేనైతే రెండు గ్లాసుల బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నాను. సో నాలుగు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ మనకి పక్కా కొలత ప్రకారం వేసుకున్నారంటే బిర్యానీ చాలా బాగుంటుంది. ఇలా వాటర్ వేసుకొని మరుగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఒక మరుగు వచ్చిన తర్వాత రుచి చూసుకొని ఉప్పు సరిపోకపోతే బిర్యానీ మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక నానబెట్టుకున్న బియ్యాన్ని ఈ మరుగుతున్న వాటర్లో వేసుకుందాము. వాటర్ ఏమీ లేకుండా కేవలం బియ్యాన్ని మాత్రమే ఈ ఎసర్లో వేసుకొని రైస్ని ఉడికించుకోవాలి. కరెక్ట్గా మీరు తీసుకున్న బియ్యాన్ని కొలత ప్రకారమే వాటర్ తీసుకోండి. అప్పుడే మీకు రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా బియ్యం అంతా వాటర్లో వేసుకొని ఒక ఉడుకు వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇందులో నేను పెరుగు వేయలేదు కాబట్టి ఈరోజు నిమ్మరసం వేస్తున్నాను. ఒక అరచెక్క నిమ్మరసం, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపి ఉడికించుకున్నారంటే నిమ్మరసం వల్ల అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ రైస్ మొత్తం మనకి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా రైస్ అంతా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయిన తర్వాత ఇందులో లైట్గా ఎసరు ఉన్న తర్వాత ఇందులో ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఉడికించుకొని పెట్టుకున్నాము. ఆ చికెన్ని ఇలా మధ్యలో సెట్ చేసుకోండి. ఇలా మీరు సరిపోయినంత చికెన్ని సెట్ చేసుకోవచ్చు. మొత్తం కేజీ చికెన్ ఏమీ మనకి అవసరం లేదు, ఒక ముప్పావు కేజీ వరకు పడుతుంది నేను తీసుకున్న రైస్కి అయితే. మూత పెట్టేసి పైన ఏదైనా బరువు పెట్టేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు దమ్ చేసుకున్నారంటే చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, చాలా మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూసారు కదా, ఇలా పైన చికెన్ పెట్టారు, అడుగును మొత్తం పలావే కదా అనుకుంటారేమో, కానీ ఈ చికెన్లోని సారమంతా రైస్లో కూడా వస్తుంది. టేస్ట్ అద్దిరిపోతుంది. అచ్చంగా మీరు హోటల్లో చికెన్ బిర్యానీ తింటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీ కదండి ప్రాసెస్ కూడా. నార్మల్ దమ్ చికెన్ బిర్యానీ అయితే ఇంకొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఇంకొంచెం ఎక్కువ లాంగ్ ప్రాసెస్ ఉంటుంది, అడుగు కూడా పట్టేసే అవకాశం ఉంది. కానీ ఈ బిర్యానీకి అయితే పక్కాగా అడుగు అంటదు, పైన చికెన్ చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది, రైస్ కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. నోటికి కొత్తగా చాలా రుచిగా ఈ చికెన్ బిర్యానీని ఒక్కసారి ట్రై చేసి ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేసి పెట్టండి. చాలా మెచ్చుకుంటారు మిమ్మల్ని, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ముక్క చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది, రైస్ కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ చికెన్ బిర్యానీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో వచ్చేసి రైస్ కుక్కర్లో చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. చాలామంది అడిగారు నన్ను చికెన్ బిర్యానీని ఒక్కసారి రైస్ కుక్కర్లో ఎలా చేయాలో చూపించండి అని. ఈరోజు నేను ఈ చికెన్ బిర్యానీని సింపుల్గా ఈజీగా ఎక్కువ మసాలాలు లేకుండా చాలా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక ఏడు వందల గ్రాముల చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని వాటర్ ఏమీ లేకుండా తీసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం అండ్ రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక అర స్పూన్ గరం మసాలా పొడి, ఒకటిన్నర స్పూన్ మాత్రం బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోండి. చాలా బాగుంటుంది. ఈ బిర్యానీ మసాలా పొడి వేసుకుంటేనే టేస్ట్ బిర్యానీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులో ఒక మూడు స్పూన్లు దాకా పెరుగు వేసుకోండి, ఒక పావు స్పూన్ పసుపు, ఒక మూడు స్పూన్లు దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అండ్ ఒక ఫుల్ నిమ్మకాయ రసాన్ని వేసుకోండి.
ఇలా నిమ్మరసం కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేంత వరకు, చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చక్కగా మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టి చికెన్ కూడా త్వరగా ఉడికిపోతుంది. ఇందులోనే ఒక మూడు స్పూన్లు దాకా ఆయిల్ కూడా వేసుకోండి. ఇలా ఆయిల్ కూడా వేసి చికెన్ ముక్కలకి మసాలాలన్నీ బాగా పట్టేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు పెట్టాను నేను. ఒక గంట తర్వాత కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఒక మూడు స్పూన్లు నెయ్యి, ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ నెయ్యి కాస్త వేడైన తర్వాత మసాలా దినుసులు వేస్తున్నాను. బిర్యానీ మసాలా దినుసులు అన్నీ వేసుకొని ఒక స్పూన్ దాకా షాజీరా కూడా వేసుకొని ఇవన్నీ ఆయిల్లో కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఫస్ట్ నుంచే ఇలా కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఫస్ట్ చేసే ఈ కొంచెం ప్రాసెస్ మాత్రం స్టవ్ మీద పెట్టైనా ఫ్రై చేసుకొని తర్వాత కుక్కర్ గిన్నెలో యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలా దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా చీలికల్లాగా కట్ చేసుకొని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు మనకి కుక్కర్ బటన్ పడిపోతుంది. అలాంటప్పుడు మరలా ఒకసారి కుకింగ్లో పెట్టుకొని బటన్ని ఫ్రై చేసుకున్నారంటే చక్కగా ఫ్రై అవుతాయి. ఇవి ఇలా ఫ్రై అయ్యేలోపు బియ్యాన్ని అయితే నానబెట్టుకుంటున్నాను. ఇండియన్ గేట్ బాస్మతి రైస్ని తీసుకున్నాను నేను. ఒక రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. మీరు కప్ తీసుకుంటే కప్తో మెజర్ చేసుకొని తీసుకోండి, ఇలా లేదా గ్లాస్తో అయితే గ్లాస్ మెజర్మెంట్ తీసుకోండి. చక్కగా ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు కడిగేసి మరికొన్ని నీళ్లు వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇవి ఇలా నానేలోపు చికెన్ కూడా మనకి నానిపోయింది, మ్యారినేట్ అయిపోయింది ఒక గంట సేపు. ఇక ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి, లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇందులో మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తాన్ని మ్యారినేట్ చేసుకొని ఈ కుక్కర్ గిన్నెలో వేసుకొని ఒక పది నిమిషాలు అలా మూత పెట్టేసి ఉడికించుకోండి. ఒక పది నిమిషాలకే చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి చికెన్ చాలా వరకు ఉడికిపోతుంది. ఆల్రెడీ మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కాబట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోనే కొంచెం పుదీనా, కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఉడికించుకుంటున్నాను. వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ముందుగా ఇన్ కలిపిన మసాలాలతోనే చికెన్లోంచి వచ్చిన వాటర్తో చికెన్ అంతా ఉడికిపోతుంది. మీరు కావాలంటే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత రెండు టొమాటోల్ని కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే టొమాటోలు వేయట్లేదు. ఇలా చికెన్ని ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ చూసారా పైకి వచ్చేసింది. అలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ని వేస్తున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు.
తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కొత్తిమీర, రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేస్తున్నాను. ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసుకున్నప్పుడు ఉప్పు వేసుకున్నాము, కారం వేసుకున్నాము. కానీ రైస్ యాడ్ చేస్తే మనకి ఉప్పు సరిపోదు కాబట్టి రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. అండ్ సరిపోయినన్ని వాటర్ కూడా వేస్తున్నాను. నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఒక గ్లాస్ తీసుకుంటే ఒకటిన్నర గ్లాస్ వాటర్ సరిపోతాయి. చక్కగా ఇలా వాటర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి ఇలా రైస్ ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి మూత పెట్టేసి. చక్కగా ఇలా రైస్ ఉడుకు వచ్చిన తర్వాత ఒక్కసారి మొత్తాన్ని బాగా కలుపుకొని మరలా మూత పెట్టేసి పూర్తిగా కుక్కర్ బటన్ పడేంత వరకు కీప్ వామ్లో ఉడికించుకోండి. ఈ బిర్యానీలో వాటర్ ఉన్నప్పుడే ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నేనైతే కరెక్ట్గా వేసుకున్నాను. ఫైనల్గా కుక్కర్ బటన్ కూడా కీప్ వామ్లోకి వచ్చేసింది. ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసి స్విచ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకున్నారంటే వేడి వేడిగా చికెన్ బిర్యానీ రెడీ. చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసి చూడండి. రైస్ కుక్కర్లో చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఎక్కువ మసాలాలు కూడా ఏమీ వేయలేదు. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. పైనుండి కొంచెం కొత్తిమీర, కాస్త నెయ్యి కూడా వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే చికెన్ దమ్ బిర్యానీ ఫ్లేవర్తో రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. కుక్కర్లో చేయటం ఇంత ఈజీయా అంటారు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే ఈజీగా చేసి పెట్టచ్చు ఈ బిర్యానీ అయితే. బయట హోటల్లో తింటే మీకు ఏ ఫ్లేవర్ ఉంటుందో అదే ఫ్లేవర్తో ఇంట్లో కూడా ఇలా సింపుల్గా ఈజీగా చేసుకొని తినండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఈ చికెన్ బిర్యానీ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోకి సైడ్ డిష్గా మరి ఇంకే కర్రీ కూడా అవసరం లేదు. ఇలానే ఫుల్గా కంప్లీట్ చేసేయచ్చు. లాస్ట్లో కొంచెం పెరుగు చట్నీతో తిన్నారంటే కడుపంతా నిండిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. అండ్ చికెన్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. బయట మీరు ఆర్డర్ పెట్టుకొని తెప్పించినా సరే ఎంత త్వరగా అయిపోదు చికెన్ బిర్యానీ, అంత క్విక్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినేయాలా అని. ఇక నేనైతే లేట్ చేయకుండా కుమ్మేస్తున్నాను. ఈరోజు నేను చేసిన ఈ చికెన్ బిర్యానీకి పదికి ఎన్ని మార్కులు వేస్తారో కామెంట్స్లో తెలియచేయండి. Thank you for watching friends. Bye bye.